గాదిరాజు ప్యాలెస్లో పార్ట్ టూ అండి ఇది. అయితే నేను ఇంతకు ముందు పెట్టిన వీడియోకి దాని కంటిన్యూషను. మేము అయితే ఇంకా లోపలికి అయితే వెళ్తున్నామని చెప్పాను కదా. లోపలికంతా వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ రాధమ్మ కృష్ణ కృష్ణయ్యకి రాధమ్మకి పెట్టారు. తర్వాత ఇక్కడేమో చిన్న బాలకృష్ణుని అయితే పెట్టారు. అక్కడ పెట్టారు కదా, కృష్ణయ్యని పెట్టినప్పుడు ఎన్ని రకాల పువ్వులతో అలంకరించారో, చాలా బాగా అలంకరించారన్నమాట. చూసే కొలది అలా చూడాలనిపిస్తుంది. కానీ ఎక్కువసేపు అయితే నుంచోలేం కదా, వెనక ఉన్న వాళ్ళకి డిస్టర్బెన్స్ అని ఇంకా అలాగా తీసి వీడియో అయితే తీసుకొని మీతో షేర్ చేసుకుందామని అలా తీసానండి. చూసారు కదా ఎంత అందంగా పెట్టారో. నేను లాస్ట్లో ఫోటో కూడా చూపిస్తాను, మీరు అప్పుడు చూడండి. నిజంగా కృష్ణయ్య దర్శనం కలగడం మా అదృష్టంగా భావిస్తున్నాను అనమాట. ఇంక ఇలా వెళ్ళిపోతున్నాము. పాటల కచేరీ అయితే అవుతుంది కదా, వింటున్నాము. అస్సలు ఆ సౌండ్కి అయితే అస్సలు చాలా బాగుందండి. వేరే వేరే సౌండ్లు అయితే పడవు, కానీ కృష్ణయ్య పాటలు పాడుతుంటే చాలా బాగా ఉంది. నెక్స్ట్ ఫోటో అయితే చూపిస్తాను, నచ్చితే లైక్ చేయండి.